హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం నేను చూపించే రెసిపీ వచ్చి తాటి బూరెలు. తాటి బూరెలు ఎలా చేసుకోవాలో మీలో చాలామందికి తెలుసేమో, నాకు తెలియదు. నేను మాత్రం ఈరోజు మా పాపకి ఇష్టం అంటే చేస్తున్నాను. ఇవి మా వదిన పంపించిందండి తాటికాయలు. వాటిని శుభ్రంగా ఇలా నీళ్ళతో కడుక్కోవాలండి. ఉసుకంతా పైన ఉసుక అంతా ఉంటుంది, అదంతా పోయేలాగా శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. వాటికి ముచ్చిక పోవాలంటే కనుక వాటిని కొంచెం అలా పగల కొట్టుకోవాలండి. అలా పగల కొడితే ఆ పై ముచ్చిక ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఆ విధంగా ముచ్చిక తీసివేయాలి. ముచ్చిక తీసిన తర్వాత ఆ పైనున్న పీచు కూడా ఈజీగా వచ్చేస్తుందండి మనకి. దా మీకు తీస్తుంటే అర్థమైపోతుంది, ఈజీగా వస్తుంది కూడా. అలా పగలగొట్టి నేను రెండు కాయలే తెప్పించానండి. ఆ రెండు కాయలతో చేయాలి, ఎలా ఉంటాయో చూడాలి. అలా పీసు తీసుకోవాలండి, తీసి పక్కన పెట్టుకోవాలి మొత్తం. అలా ఈజీగా వచ్చేస్తుందండి పీసు కూడా తీస్తూ ఉంటే. ఒక్కో పండులో మూడు టెంకులు ఉంటాయండి, ఒక్కో దాంట్లో రెండు టెంకులే ఉంటాయండి. అలా ఈజీగా తీసుకొని పక్కన పెట్టుకొని పూర్తిగా తరువాత వాటిని గుజ్జు తీసుకోవాలండి. గుజ్జు తీసుకోవడానికి మనం చిల్లులు బొచ్చు లాంటిది కానీ, లేకపోతే మనం పకోడీలు తీసే గంట లాంటిది కానీ వాడుకోవచ్చు. మా మనవణ్ణి చూసారా, వాటి దగ్గర ఎలా కూర్చున్నాడో, వాటి అవేంటో ఇంతగా చూస్తున్నాడు. అలా చిల్లులు బొచ్చిన బోర్లు ఇచ్చి అలా తీసుకోవచ్చండి. లేక ఇంకో విధంగా అయితే ఇంకో విధంగా పకోడీలు గంట ఉంటుంది కదా, దాంతోనైనా తీసుకోవచ్చండి. దేంతోనైనా కూడా పీచు రాకుండా ఈజీగా వచ్చేస్తుందండి గుజ్జు మొత్తం. అలా పీచు మొత్తం రాకుండా పల్పు మొత్తం వచ్చేస్తుంది, మెత్తగా ఉంటుందండి, మంచి సువాసనతో ఉంటుంది పండు. మీరు పల్లెటూరు వెళ్ళినప్పుడు చూసే ఉంటారు, మీకు తెలిసే ఉంటుంది. అదిగోండి, నేను ఐదు గింజలు పొట్టు తీస్తే తీస్తే అంత వచ్చిందండి గుజ్జు. వాటికి బియ్యపిండి కొలత చెప్పలేమండి, ఎందుకంటే ఒక్కొక్క కాయ గుజ్జు ఎక్కువగా ఉంటుంది, ఒక్కొక్క కాయ తక్కువగా ఉంటుందండి. అందుకని సరిపోను బియ్యపిండి కలుపుకోవాలి. ముందుగా యాలుక్కాయల పొడి కొంచెం కలుపుకోవాలి స్మెల్ కోసం. బెల్లం బెల్లం కూడా మన టేస్ట్ని బట్టి కొంచెం కలుపుకుంటే సరిపోద్దండి. పండు కొంచెం తీయగా ఉంటుంది, ఒక్కొక్కటేమో కొంచెం తీపి తక్కువగా ఉంటుంది. అందుకని బెల్లం బియ్యపిండి వేసి కలుపుకుంటూ కొంచెం టేస్ట్ కోసం ఉప్పు కూడా వేసుకోవాలండి. ఏ స్వీట్లోనైనా ఉప్పు వేస్తే కొంచెం కమ్మదనంగా బాగుంటుంది. అలా పిండిని మనం బూరెలు చేసుకోవడానికి ఏ క్వాంటిటీ కావాలో ఆ క్వాంటిటీకి సరిపోను బియ్య పిండి కలుపుకోవాలండి. అది పొడిపిండి పొడిపిండి కలుపుకోవచ్చు అండి, తడిపిండే అక్కర్లేదు, పొడిపిండి అయినా కలుపుకోవచ్చు. అలా క్వాంటిటీలో కలుపుకొని ముందుగా నూనె కళాయి పెట్టుకోవాలండి. నూనె వేడెక్కనిచ్చి అది స్లో మంట స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఎక్కువ సెగ రానివ్వకూడదు, తగ్గించుకోవాలి. కవర్ మీద నీళ్లు రాసి చిన్న చిన్న ఉండలుగా చేసుకొని అలా బూరెలాగా ఒత్తుకొని నూనె కాలిన తర్వాత కాలిందో లేదో కొంచెం పిండేసుకొని చూసుకొని ఇవి వేసుకోవాలి. మంట తగ్గించుకోవాలి, సోప్ కొంచెం స్లోగా పెట్టుకోవాలి. నెమ్మదిగా కాలనివ్వాలండి, లేకపోతే లోపల పిండి ఉడకదు. అందుకని ఎంత నెమ్మదిగా కాల్చుకుంటే అంత బా మంచిగా కాలుతాయండి. మీకు ఇంకో విషయం చెప్పటం మర్చిపోయాను. ఇవి అప్పటికప్పుడు తింటే కొంచెం తాటిపండు టేస్ట్ వల్ల ఏమవుతుందంటే కొంచెం మనకు కండ్రగా అనిపిస్తాయి. అందుకని ఆరిన తర్వాత ఒక మూడు నాలుగు గంటలు ఆరనిచ్చిన తర్వాత తింటే వాటి టేస్ట్ బాగుంటుందండి. ఎంతైనా కూడా అవి తాటిపండు టేస్ట్లోనే ఉంటాయని, మన బూరెల్లాగా ఆ టేస్ట్లో ఉండవు. కావాలంటే ఇలా నువ్వులు కూడా అద్దుకొని చేసుకోవచ్చు. అందుకే నేను రెండు రకాలుగా చేసి చూపిస్తున్నాను. ఎలాగైనా కూడా బాగుంటాయి. కవర్కి నీళ్ళు రాసి అలా తడి చేసుకుంటూ, నూనె కాకుండా నీళ్ళతో తడి చేసుకోవాలండి. చేసుకుంటూ అలా కాల్చుకోవాలి నెమ్మదిగా. చూస్తున్నారుగా నేను ఎలా చేస్తున్నానో. ఆ విధంగా చేసుకుంటే ఎంతో కమ్మగా రుచిగా ఉండే తాటి బూరెలు రెడీ అవుతాయండి. మా పాపకి చాలా ఇష్టం, ఇలా వెరైటీలు చేస్తే ఇష్టం, అందుకే దానికోసమే చేస్తున్నాము. చూడండి, ఇవి మామూలు బూరెలు, ఇవి నువ్వులతో చూసిన బూరెలు. బాగున్నాయి కదా చూస్తుంటే. మీరు కూడా చేసుకుని వాటిని టేస్ట్ చూడండి, ఎంతో బాగుంటాయి.